హలో నమస్తే, welcome to Sirishika Vlogs. ఇవాళ ఎంతో రుచికరమైన లడ్డు ఎలా తయారు చేసుకోవాలో నేను ఇక్కడ చూపించేస్తున్నాను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా ఈ కప్పుతో నేను రెండు కప్పుల శనగపిండిని తీసుకున్నాను. దీన్ని ఇలా జారుడుగా కలుపుకున్నాను. వాటర్ మిక్స్ చేసి ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకోవాలి. తర్వాత అది పక్కకు పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కే లోపు నేను ఇక్కడ చక్కెర పాకం కోసం రెండు కప్పుల చక్కెరని తీసుకున్నాను. రెండు కప్పుల చక్కెరకి మనము ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని అలా పక్కకు పెట్టేసుకున్నాను. ఈలోపు ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులో ఫస్ట్ మనం వేసి చూసుకోవాలి. బాగా అలా పొంగితేనే ఈ పూస అనేది మనం వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక చిల్లులు గంట తీసుకుని నేను చక్కగా అందులో యాడ్ చేసేసుకున్నాను. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వకుండా మెత్తగా ఉండేలా చూసుకోవాలి. మరోవైపు నేను చక్కెర పాకం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఇది ఇలా కలుపుతూ పక్కన పాకం అనేది రెడీ చేసుకుంటున్నాను. బాగా మరిగిపోయింది. మనకి తీగ పాకం వచ్చే వరకు దీన్ని మరిగించుకోవాలన్నమాట. కొంచెం అలా అతుక్కోవాలి బాగా, ఇంకా రాలేదు. రెడీ అయిపోయింది పాకం కూడా. ఇందులో కొంచెం పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకుంటున్నాను. యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేశాను. సో ఇది స్టవ్ ఆఫ్ చేయకుండానే కొన్ని ఈ పూసనంతా కూడా ఇందులో చక్కెర పాకంలో బాగా కలిపేసుకోవాలి. చక్కగా కలుపుతూ ఉండాలి, లేదంటే ఆరిపోయి గట్టి పడిపోతుంది అనమాట. ఇది బాగా ఇట్లా ఈ పూసంతా దాన్ని పీల్చుకుంటుంది మనం ఇలా కలపడం వల్ల. ఇందులో మనము జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసిన తర్వాత దీన్నంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము. ఇవి చక్కగా ఉండలుగా రావడం కోసం నేనేం చేస్తానంటే ముద్దకం తీసుకుని బాగా ప్రెస్ చేస్తూ ఇలా వెనుపుకుంటాను. పప్పు ఎలా అయితే వెనుపుకుంటామో కొంచెం ఆ టైప్లో నేను వెనిపేసుకుని ఇలా రౌండ్గా ముద్దలు చుట్టేసుకుంటాను. హీట్ చల్లారక ముందే మనం ఉండలు చుట్టుకోవాలి. ఇలా చక్కగా లడ్డూలన్నీ చుట్టేసుకున్నాను. ఇవి తింటున్నప్పుడు కూడా మనకి సాఫ్ట్గా ఆ టెక్స్చర్ చాలా టేస్టీగా ఉంటుంది. డ్రై అయినట్టు గట్టిగా అసలు అనిపించవు. చాలా స్మూత్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Please do subscribe.